హాయ్ హలో అండి, welcome back to our channel. ఇవాళ అయితే శనివారం కాబట్టి దేవునికి చక్కగా పిండి దీపాలు అయితే పెట్టుకునేసాను. ఐదవ శనివారం చివరిది కాబట్టి ఐదు దీపాలు పెట్టుకున్నాను. దాని తర్వాత మా హస్బెండ్ అయితే తన ఆఫీస్ వాళ్ళు ఎవరిదో బర్త్డే పార్టీ ఉందంటేను ఒక గిఫ్ట్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఈ లోపల మమ్మల్ని రెడీ అయి ఉండమన్నారు టెంపుల్కి వెళ్దామని. ఇంకా రాలేదేంటని కాల్ చేశాను. సో లేట్ అవుతుందనే లోపు ఈ లోపు వంట చేసి పిల్లలకైతే పెట్టేశాను. ఇంతలో అలా వచ్చేసారు. ఒక గుడి బ్యాగ్ అయితే పట్టుకొచ్చారు, దాంట్లో ఐటమ్స్ అయ్యి. ఎక్కడ తిరిగి వచ్చినా మనకు మళ్ళీ తిరిగి వస్తే మన పని మనకు ఉంటుంది కదా, అందుకని నైట్కి చపాతీ పిండి కలిపి పెట్టాను. ఇప్పుడైతే టైం సాయంత్రం ఆరు గంటలు అవుతుంది, అందుకే సూర్యాస్తమయం చాలా బాగా కనిపిస్తుంది. గుడికైతే వచ్చేసాము. దీపావళి వస్తుంది కాబట్టి ముగ్గులు అయితే చక్కగా వేస్తున్నారు. ఎంటర్ అయిపోయాము గుళ్ళోకైతే. అసలు నేనైతే ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు తిరుమల దేవుణ్ణి ఎక్కడ మిస్ అవుతాను అనుకున్నాను, కానీ ఇక్కడ వచ్చి చూస్తే తెలిసింది సాక్షాత్తు ఆ తిరుమల స్వామిని ఇక్కడ చూసినట్లే ఉంది. అంత చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ప్రసాదం ఎన్నిసార్లు అయినా తినచ్చు, ఎంత కావాలన్నా తినచ్చు, కానీ ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ తిరిగి వచ్చి మన డ్యూటీ మనం ఎక్కేయాలి కదా. సో నైట్కి అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంత కష్టపడి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు పిండి కలిపేసి వెళ్ళి ఇప్పుడు వచ్చి చపాతీలు చేస్తుంటే మా ఇంట్లో చిచ్చర పిడుగులు ఉన్నారు. మాకు చపాతీ వద్దు దోశ కావాలన్నారు, అందులోనూ చీజ్ దోశ కావాలంట. సో ఇంకా వాళ్ళకి తప్పుతుందా, మళ్ళీ వాళ్ళకి తనీగా దోశలే ఇచ్చాను. సరేనండి, బాయ్.